అది వ్యాపారమైనా, ఉద్యోగమైనా, చేతి పనైనా, ఒకవేళ ఏది లేక ఇబ్బంది పడుతున్నారా, నా ప్రభు మార్గాన్ని తెరవబోతున్నాడు. ఆ మార్గము గుండా మనకు సమృద్ధినివ్వబోతున్నాడు.
అందరి ప్రేయర్స్ని బట్టి.
దేవుడు సహాయం చేశారని.
దైవ సేవకులు బ్రదర్ ఎపఫ్రా గారిని ప్రభు మన యొద్దకు నడిపించారు.
మారు మనస్సు పొంది రక్షించబడటం అనే ఒకే మార్పు, బాప్తిసం పొందాం, ఆ మార్పే కానీ ఇక మార్పు అక్కర్లేదా? మార్పు కావాలా? మనుషులు కనపడవచ్చు, మనుషులు మర్చిపోవచ్చు, మనుషులు మర్చిపోయినట్టుగా నటించవచ్చు, ఏది ఏమైనా జరగవచ్చు, కానీ ఆయన దగ్గర లెక్కలన్నీ అయితే ఖచ్చితంగా ఉండి తీరుతాయి. ఆర్థిక ఆశీర్వాదం కొరకు, ఆర్థికపరమైన దీవెన కొరకు, ఆర్థికంగా వర్ధులుట కొరకు నీ జీవితంలో మొదట దేవుడు నన్ను ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు అంటారు. అది నరుల కష్టం వలన ఆశీర్వాదం, అందుకే ఎక్కువ కావట్లే, నువ్వు ఎవరికి ఉపయోగపడట్లా. కానీ యెహోవా ఆశీర్వాదం అయితే అది ఐశ్వర్యాన్ని కలిగించి నీ ఆశీర్వాదం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది.